ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలో విశ్వోదయ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొని మాట్లాడుతూ, విద్యార్థులు సోషల్ మీడియాకు బానిసలు కావద్దని, విద్యపై ప్రత్యేక దృష్టిని సారిస్తే మంచి భవిష్యత్ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ MLA Kurugondla Ramakrishna, municipal chairperson Nakka Bhanupriya, విద్యాశాఖ అధికారులు ఉన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేస్తున్నటువంటి మన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ఏదైతే మధ్యాహ్న భోజనం 10వ తరగతి వరకు ఇదివరకే ఉనింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, మరీ ముఖ్యంగా మన రాష్ట్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ గౌరవ శ్రీ లోకేష్ గారి ఆదేశాల మేరకు ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టాలని ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనము స్టార్ట్ చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అయింది. మన జిల్లాలో 21 జూనియర్ కాలేజీల్లో ఈరోజు ఈ మధ్యాహ్న భోజనం కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఇది ఏ రాష్ట్రంలో కూడా నాకు తెలిసి ఒకటి తమిళనాడు రాష్ట్రం ఒకటే పెడుతుంది అనుకుంటాను, వాళ్ళు తప్ప ఇంకా ఎక్కడ కూడా ఇంటర్మీడియట్ పిల్లలకి మధ్యాహ్న భోజనం పెట్టట్లేదు. మనము వాళ్ళకంటే ఇంకా బెటర్గా, పక్క రాష్ట్రం కంటే ఇంకా మేలుగా మంచి మెనూతో, అది కూడా అంటే ఇంటర్మీడియట్ పిల్లల అవసరాల మేరకు దృష్టిలో పెట్టుకొని మెనూను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి కమిటీని కూడా పెట్టి ఆ కమిటీ ఇచ్చిన సూచనల మేరకు ఈరోజు మనకి అంటే 10వ తరగతి, 11, 12 తరగతి పిల్లలంటే సుమారుగా 16, 17 వయసు, లేదంటే 15 నుంచి 18 వయసులోపు ఉంటా ఉంటారు. వీళ్ళకి ఆ ఏజ్లో బాగా శరీర అవసరం మేరకు ఇంకా కొంచెం క్వాంటిటీ కానీ, అంటే బ్యాలెన్స్ డైట్ ఇవ్వాలంటే అన్ని రకాల పోషకాలు కూడా కొంచెం అధిక స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో ఇది దృష్టిలో పెట్టుకొని దాని తగ్గట్టుగానే మనకి మధ్యాహ్న భోజనం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అన్నీ కూడా మనకి ఈ రోజు నుంచి అన్ని జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజనం మనకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం స్టార్ట్ అవబోతుంది. దీన్ని అందరూ మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం సాధించింది అనేది కూడా మీరు ఆలోచించాలి ఒకసారి. ఎందుకంటే గడిచిన 5 నెలల్లో కేవలం మధ్యాహ్న భోజనం ఒకటే కాదు, మిగతా అన్నిట్లో కూడా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఇబ్బంది కలిగినా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ స్పందిస్తుంది. ఆ మధ్యన ఒక నెల 2 నెలల క్రితం చాలా మందికి ఇంకా కాలేజెస్కి కొన్ని బకాయిలు పెండింగ్ ఉన్నప్పుడు చాలా ప్రైవేట్ కాలేజీల్లో కూడా డిగ్రీ పిల్లల్ని, అదేవిధంగా డిగ్రీ కోర్స్ చేసే పిల్లల్ని చాలామంది ప్రెషర్ చేసి ఫీజులు కట్టాలి, లేదంటే హాల్ టికెట్లు ఇవ్వం ఎగ్జామ్స్కి, ఇట్లాంటివన్నీ చాలా చేశారు. కానీ మన గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారు వెంటనే ఇంటర్వీన్ అయ్యి అన్ని ప్రైవేట్ మేనేజ్మెంట్స్ కూడా ఒక భరోసా ఇచ్చి వాళ్ళ ఏదైతే ఫీజెస్ ఉన్నాయో అన్నీ కూడా వెంటనే చెల్లిస్తాం సకాలంలో అని చెప్పి పిల్లల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకూడని పరిస్థితి రావాలని కూడా వాళ్ళందరికీ ఒక అంటే హెచ్చరికలా కాదు, వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేశారు. తర్వాత ఇంకా అది చెప్పినా కూడా వినని వాళ్ళకి హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. దానివల్ల చాలామంది డిగ్రీ పిల్లలు కూడా ఈరోజు ప్రశాంతంగా ఎటువంటి స్ట్రెస్కి గురి కాకుండా మళ్ళీ వాళ్ళు చదువుకునే పరిస్థితి, ఎగ్జామ్లు రాసే పరిస్థితి. మీరు కూడా ఇంటర్మీడియట్ పిల్లలు చాలా ఇంపార్టెంట్. ఇంటర్మీడియట్ అంటే మీకు లైఫ్ చేంజింగ్ అంతా ఇంటర్మీడియట్లోనే జరుగుతుంది. ఈ 2 సంవత్సరాలు ఇందాక మనకి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినట్టు ఈ 2 సంవత్సరాల్లో మరీ ముఖ్యంగా ఈ 3 నెలలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలోనే మనకు పరీక్షల కాలం అయినప్పటికీ ఎక్కడ కూడా మీరు స్ట్రెస్ గురి కావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రోజు మీరు కనీసం ఎగ్జామ్స్ అప్పుడు 7-8 గంటలు బాగా అంటే డిస్ట్రాక్ట్ అవ్వకుండా చదువుకున్నా సరిపోతుంది. కొంతమంది చెప్తూ ఉంటారు మరి 15 గంటలు చదివాం, 16 గంటలు చదివాం, అంత సమయం చదవాల్సిన అవసరం ఏం లేదు, 5-6 గంటలు చదివినా బాగా పుస్తకాలు ముందుకేసుకొని చదివినా సరిపోతుంది, డీవియేట్ అవ్వకుండా చదవాలి. మీరు మరొకటి ఈ సోషల్ మీడియాని ఈ కొన్ని నెలలు కొంచెం దూరం పెట్టుకోవాలి. ఈ ఏజ్ గ్రూప్ పిల్లలకి సోషల్ మీడియా మరీ అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది, చాలా టైం వేస్ట్ అయిపోతుంది, అడిక్ట్ అవుతూ ఉంటారు. వాట్సాప్ అని, ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని, స్నాప్చాట్ అని, మరి ఎంతమంది వాడుతున్నారో నాకు తెలియదు. కానీ దయచేసి నా రిక్వెస్ట్ ఏమంటే ఈ 3 నెలలు మాత్రం పరీక్షలు అయ్యేంత వరకు దాని మీద కొంచెం చెక్ పెట్టాలి. అది ఈ ఏజ్లో సోషల్ మీడియాని మీరు జాగ్రత్తగా వాడుకుంటే మీకు ఎంతో ఉపయోగపడుతుంది. టెక్నాలజీ మంచిగా వాడుకుంటే ఎంతో ఉపయోగపడుతుంది, మీ ఎగ్జామ్స్ కూడా బాగా పనికొస్తుంది. మీరు ఇంకో డైరెక్షన్లో వాడితే మాత్రం మీకు టైం వేస్ట్ అవడమే కాకుండా సోషల్ మీడియా వల్ల ఏమవుతుందంటే మీరు రాత్రి కొంతమంది అలాగా పెట్టుకొని ఆ రీల్స్ చూస్తానే ఉంటారు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చూసి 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 నిద్ర ఉండదు, తలనొప్పి, నెక్స్ట్ రోజు యాక్టివ్గా ఉండరు, కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది. అదంతా కూడా మీ ఆరోగ్యం మీద, మీ చదువు మీద ఎఫెక్ట్ పడుతుంది. కనుక సోషల్ మీడియా తల్లిదండ్రులు కూడా, టీచర్స్ కూడా పిల్లలు, మరీ ముఖ్యంగా ఈ ఏజ్ పిల్లలు ఏం చూస్తున్నారు ఏంటి, ఎందుకంటే 18 ఇయర్స్ వరకు still they are children. Okay, 18 years దాటిన తర్వాతనే వీళ్ళందరూ అడల్ట్స్ అవుతారు. సో 18 ఇయర్స్ వరకు జాగ్రత్తగా టీచర్స్, పేరెంట్స్ కూడా అసలు పిల్లలు ఏం చూస్తున్నారు, ఫోన్స్లో ఏం చూస్తున్నారు అనేది కూడా మరి 24x7 వాళ్ళని మనం మానిటర్ చేయలేం, కానీ రీజనబుల్గా చెక్స్ పెట్టి చూస్తూ ఉండాలి. అటు దయచేసి అందరూ కూడా వీలైనంత వరకు ఏదో ఒక ఆట మీద కూడా ఒక గంట సేపు కానీ 45 నిమిషాలు కానీ రోజు మీరు దృష్టి పెట్టి అది దానివల్ల స్ట్రెస్ గురవరు. ఏదో ఒక ఆట, ఇండోర్ గేమ్ కానీ అవుట్డోర్ గేమ్ కానీ ఏదో ఒకటి, ఆటలు కాకపోయినా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ మీకు నచ్చింది ఏదో ఒకటి మీరు చేసుకోవాలి. కంటిన్యూస్గా 24x7 studies అంటే స్ట్రెస్ ఉంటుంది కనుక ఈ చిన్న చిన్నవి చేసుకుంటూ, అదేవిధంగా ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ప్రిన్సిపల్ గారికి చెప్తున్నాను, దయచేసి ఎవరన్నా కొంచెం వెనకబడిపోయిన పిల్లలు ఉంటే బాగా చదువుకున్న పిల్లలతో గ్రూప్లా క్రియేట్ చేసి ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ కలిపి గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళకి అంటే హెల్ప్ చేసే విధంగా చూడండి. Maybe extra half an hour కానీ 1 అవర్ కానీ క్లాస్ అవర్స్ తర్వాత కొంచెం బ్యాక్లాగ్ స్టూడెంట్స్ కొంచెం ఇంకా హెల్ప్ చేస్తే బాగుంటుంది. అండ్ మీరు ఒక్కటి ఆలోచించాలి, చదువులో అంటే ఇప్పుడు ఉన్న ఇంటర్మీడియట్లో చాలా కోర్సెస్ ఉన్నాయి. కేవలం ఎంపీసీ చదువుకున్న వాళ్ళకే, బైపీసీ చదువుకున్న వాళ్ళకే ఆపర్చునిటీస్ ఉన్నాయనేది అస్సలు కరెక్ట్ కాదు. మిగతా అన్ని కోర్సెస్ కూడా చదువుకున్న వాళ్ళకి కూడా చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. మన ఆంధ్రాలో ఏంటంటే దురదృష్టవశాత్తు, నేను అదృష్టవశాత్తు అన్నగా దురదృష్టవశాత్తు కేవలం ఇంజనీర్ డాక్టర్, ఇంజనీర్ డాక్టర్ తప్పిస్తే తల్లిదండ్రులు కూడా అంత ఎక్కువ ఆలోచించట్లేదు. టీచర్స్ కూడా అవే ఎంకరేజ్ చేస్తున్నారు చాలా వరకు. అది కరెక్ట్ కాదు స్కూల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు మనకి చూసుకుంటే మన జిల్లా అవసరాల మేరకు ఇప్పుడు చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. శ్రీ సిటీ చూసుకున్నా, ఇక్కడ నాయుడుపేట చూసుకున్నా, ఇప్పుడు తిరుపతి, రేణిగుంట, ఏర్పేడు దగ్గర చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. జిల్లా వ్యాప్తంగా ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు సెమీ స్కిల్డ్ జాబ్స్ అంటే దానికి కేవలం ఎంపీసీ బైపీసీ చేసిన వాళ్ళకే అక్కడ జాబ్స్ అన్నట్టు కాదు. ఏ కోర్స్ చేసినా మీరు కొంచెం స్కిల్స్ డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా వెంటనే మనకి ఇక్కడే ఈ జిల్లాలోనే ఇండస్ట్రీ ఇంత పెద్దగా పెరుగుతుంది కాబట్టి మీకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు చాలా ఉంటాయి. ఉద్యోగం గురించి మీరేమీ దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా అయితే మన జిల్లాలోనే ఉన్నాయి. అదేవిధంగా ఇంకొక ఆలోచన ఏంటంటే ఇప్పుడు పిల్లలు కూడా కేవలం గవర్నమెంట్ జాబ్ మాత్రమే మాకు రావాలి, గవర్నమెంట్ జాబ్ వస్తేనే మా జీవితం కుదుట పడుతుంది, తల్లిదండ్రులు కూడా అలానే ఆలోచిస్తున్నారు. గవర్నమెంట్ జాబ్ వచ్చినా రాకపోయినా గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు చేసేది లోకంలో మన ఇండియాలో 1% కంటే తక్కువ, 0.6 0.7% అంతే. మిగతా వాళ్ళంతా బిజినెస్లు పెట్టుకుంటున్నారు, ఎంటర్ప్రెన్యూర్స్ అవుతున్నారు, వాళ్ళే స్టార్టప్స్ పెట్టుకుంటున్నారు. చాలా ఇండస్ట్రీస్లో, సర్వీస్ సెక్టార్లో వాళ్ళ టూరిజం ఇంత ఉంది, వీటన్నిటిలో కూడా ఉద్యోగాలు ఉన్నాయి. మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా డిగ్రీలో ఏదో ఒకటి చేయటమో కానీ ఇంజనీరింగ్ కానీ ఏదన్నా చేయండి. మళ్ళీ ఇంకొక కోర్స్ ఏదైనా చేసి రిఫ్రెషర్ కోర్సు, స్కిల్ కోర్స్ ఏదైనా చేయండి, కానీ ఆపొద్దు దయచేసి. మరీ ముఖ్యంగా విద్యార్థినులు మీరు మాత్రం మీ తల్లిదండ్రులు కూడా చెప్తున్నాను, దయచేసి ఇంటర్మీడియట్తో చదువు ఆపొద్దు. మరీ ముఖ్యంగా ఎవరు కూడా మన జిల్లాలో చైల్డ్ మ్యారేజ్ కూడా చాలా ఎక్కువైపోతుంది చూస్తున్నాము. సో అది కూడా చేయటానికి వీలు లేదు. టీచర్స్, పేరెంట్స్ కూడా దాని మీద కూడా ఒకసారి దృష్టి పెట్టాలి. చివరిగా ఈరోజు మనం గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఎంతో తోడ్పాటు ఇస్తున్నారు. నియోజకవర్గ అభివృద్ధిలో కానీ ఏ కార్యక్రమంలో అయినా కానీ చాలా ముందుండి నియోజకవర్గాన్ని అందరినీ కూడా నడిపిస్తున్నారు. వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మొత్తం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి డిఈఓ గారు కానీ డిఐఈఓ గారు కానీ వాళ్ళు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మీరు కూడా బాగా చదువుకోండి, బాగా ఆరోగ్యాన్ని మీ జాగ్రత్తగా చూసుకోండి. దానికోసం ఈరోజు మంచి భోజనం కూడా ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. మంచి కార్యక్రమం ఇది. అదేవిధంగా స్ట్రెస్ గురి కావద్దు. ఈ ఏజ్ పిల్లలు అసలు స్ట్రెస్ అనే పదం ఈ ఏజ్ పిల్లలకి తెలియకూడదు నన్ను అడిగితే. ఎందుకంటే అంత ఎనర్జీ మీకు ఉంటుంది. ఎక్కడ కూడా సోషల్ మీడియా కొంచెం దూరంగా ఉండండి, బాగా చదువుకోండి. మీరందరూ కూడా మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. ఎప్పుడు కూడా ఎయిమ్, నేను చాలా చోట్ల చెప్తా ఉంటాను, ఎయిమ్ కూడా టార్గెట్ కూడా పెద్దది పెట్టుకోవాలి. If you aim towards the sky, at least you will reach the clouds. Okay, మీరు ఎయిమే ఈ చెట్టు ఎత్తు పెట్టుకుంటే ఇంకా భూమి మీదే ఉంటారు. సో ఎప్పుడు కూడా పెద్ద ఎయిమ్స్ పెట్టుకోండి. ఖచ్చితంగా కూడా మీరందరూ మీ ఎయిమ్ని ఖచ్చితంగా సాధిస్తారని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇప్పటికే లేట్ అయింది, కొంచెం హోల్డ్ చేశాము, దయచేసి దాన్ని క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.